ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు అంట. ఎక్కడంట? సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఆ వర్ణనను వర్ణిస్తూ సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఈ విధముగా ఉంటది, ఈ విధముగా దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క ఆత్మక్రియ అక్కడ ఈ విధముగా ఉంటది అని పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తూ అంటున్నాడు. ఆయన లాస్ట్ చెప్తున్న మాట ఏంటంటే ఆశీర్వాదమును శాశ్వత జీవము అక్కడ ఉంటది అని అంట. ఐక్యత, సమాధానము అనేవి దేవుని దృష్టికి ఆయనకి ఎంత ఇష్టకరమైనటువంటివి కాకపోతే ఇంత గొప్ప మాట చెప్తాడండి దేవుడు. అసలు అక్కడ ఉండేది 4 వచనాలే, 2-3 వచనాలేనండి. ఎంత మనసుకి ఆశీర్వాదకరముగా, ఎంత సమాధానకరమైనటువంటి వైబ్స్ వస్తాయంటే ఆ వాక్యం చదువుతున్నప్పుడు. ఉన్నది 2 చరణాలే దాంట్లో, కానీ ఆ 2 చరణాలు కూడా ఎంత మంచి మేలుకరమైనటువంటి యోగ్యమైనటువంటి మాటలు అక్కడ ఉంటాయంటే, అది ఆ తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీలంతో పరిమళ తైలం వలె ఉంటదంట. సీయోను కొండ మీదకి హెర్మోను మంచు వలె ఉంటదంట. దిగి వచ్చిన ఆశీర్వాదమును శాశ్వత జీవము అక్కడ ఉంటాయి అంట. అబ్బా, అంటే దీన్ని బట్టి దేవుడు సమాధానంగా ఉండాలని ఎంత కోరుకుంటున్నాడో, ఐక్యత కలిగి ఉండాలని దేవుడు ఎంత ఆశిస్తున్నాడో మనుషుల్లో మనం ఇక్కడ ఈ వాక్యాన్ని బట్టి గమనిస్తే అర్థమవుతుంది. అందుకే అంటారు కదా, సమాధానము లేకున్న వాని గతి కంటే చీకటిలో జారిపోయిన పిండము గతి మేలు అని ప్రసంగి మహాజ్ఞాని సెలవిస్తున్నారు. అంటే అంతటి సొలొమోను వంటి మహాజ్ఞాని కూడా లోకములో ఎంతో చూసి చూసి అనుభవించేసి జీవితం అంతటిని కాచి వడపోసి, ఇక లేదురా బాబు జీవితం ఏం లేదురా, దేనికోసం మీరు ప్రయాసపడకండి, దేనికోసం మీరు పరుగులెత్తకండి, దేనికోసం కూడా మీరు వేరే వేరే అని మహాజ్ఞాని చెప్తున్నాడు. మీరు దేనికోసం ప్రయాసపడినా, దేనికోసం ప్రాకులన్నా, దేనికోసం మీరు వెంపర్లన్నా కానీ అది గాలికై ప్రయాసపడినట్టంట. పరిగెత్తి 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 గాలిని మూట కట్టుకొస్తామండి, పరిగెత్తి పరిగెత్తి గాలిని పిడికిల్లో బిగించగలుగుతామండి. అంటే మనము పడే ప్రయాస, బ్రతకటం కోసం మనం చేసేటువంటి ఈ యొక్క పని, బ్రతకటం కొరకు మనము ఉండేటువంటి తీరు, ఇదంతా గాలిని మూట కట్టినట్లే అని మహాజ్ఞాని చెప్తున్నారు.